Hello everyone, welcome back to Learn English with MNB. ఈరోజు మనం వెదర్కి క్లైమేట్కి మధ్య ఉన్న తేడాని వివరంగా తెలుసుకుందాం. కానీ దానికంటే ముందు ఈ వీడియోని మీరు లైక్ చేయాలి. ఓకే, నా చాలామందికి ఈ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసం స్పష్టంగా తెలియదు. ముందుగా వెదర్ గురించి చూద్దాం. వెదర్ అంటే మనం ప్రతిరోజు చూసే వాతావరణ పరిస్థితులు. ఉదాహరణకు, "It's sunny today." "It's sunny today" అంటే ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది. లేదా "It might rain tomorrow." రేపు వర్షం పడొచ్చు. అలాగే ఉదయం చల్లగా ఉండి మధ్యాహ్నం ఎండ బాగా కాస్తే అది కూడా వెదర్ కిందికే వస్తుంది. ఇది చాలా తక్కువ సమయంలో, కొన్ని గంటల్లో లేదా కొన్ని రోజుల్లో కూడా మారవచ్చు. వెదర్ అనేది తాత్కాలికమైనది, అంటే అది నిరంతరం మారుతూ ఉంటుంది. తర్వాత క్లైమేట్ అంటే ఏంటో చూద్దాం. క్లైమేట్ అంటే ఒక ప్రాంతంలో చాలా సంవత్సరాలుగా ఉండే సగటు వాతావరణ సరళి. ఉదాహరణకు మన భారతదేశంలో వేసవికాలం చాలా వేడిగా, పొడిగా ఉంటుంది. వర్షాకాలంలో వర్షాలు పడతాయి. దీన్ని ఆంగ్లంలో "India has a tropical climate with hot, dry summers and a monsoon season" అని చెప్పొచ్చు. మన ప్రాంతంలో ప్రతి సంవత్సరం జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వర్షాలు పడతాయి అంటే అది మన క్లైమేట్ కిందికి వస్తుంది. ఆంగ్లంలో దీన్ని "Our region experiences monsoon rains from June to September every year" అని చెప్పొచ్చు. క్లైమేట్ అనేది సాధారణంగా కనీసం 30 సంవత్సరాల పాటు సేకరించిన వాతావరణ డేటా ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఇది ఆ ప్రాంతం యొక్క భౌగోళిక స్థానం అంటే జియోగ్రాఫికల్ లొకేషన్, సముద్రానికి దూరం, ఎత్తు అంటే ఆల్టిట్యూడ్ వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే వెదర్ అనేది రోజువారీ క్లోత్స్ లాంటివి, బట్టలు అంటే రోజు రోజుకు మారేవి. కానీ క్లైమేట్ అనేది మన మొత్తం వార్డ్రోబ్ లాంటిది, మనం బట్టలు పెట్టుకునేటువంటి ఒక కబోర్డ్, ఒక బీరువా లాంటిది. అంటే ఒక ప్రాంతంలో దీర్ఘకాలంగా ఉండే వాతావరణ సరళిని సూచిస్తుందన్నమాట. అందుకే మనం వెదర్ ఫోర్కాస్ట్ గురించి కొన్ని రోజుల కోసం మాట్లాడతాం, కానీ ClimateChange గురించి మాత్రం దశాబ్దాల పాటు చర్చిస్తాం. వెదర్ అనేది అస్తవ్యస్తంగా, ఊహించలేని విధంగా ఉంటుంది. కానీ క్లైమేట్ అనేది మరింత స్థిరంగా ఉంటుంది, స్టేబుల్గా. అయితే గ్లోబల్ వార్మింగ్ వల్ల ప్రస్తుతం క్లైమేట్ కూడా మారుతోంది. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే, వెదర్కి మరియు క్లైమేట్కి మధ్య ఉన్న తేడాని స్పష్టంగా అర్థం చేసుకోగలిగినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much for watching this video.